అదేనా? ఇదిగో యేసుప్రభు పత్రం నీ దగ్గర పెట్టుకో. యేసుక్రీస్తు గురించి మాటల చదివించు.
M A psychology, M A psychology,
ఎంఎస్సియా?
M A psychology.
MA సైకాలజీయా? మరేంది చదువు మరి ఎట్లా? ఏ ఊరు మీది? గుంటూరేనా?
నాలుగు అడుగులు ఎత్తు పాత
నాలుగు పదే?
పాత గుంటూరు.
ఆహా,
నేను లెక్కడికి ఎడిట్ పోతాను.
మందు తాగటానికి అలవాటు పడ్డారా?
ఎడిట్ అంటే అలవాటు, బానిస ఎడిట్
భార్య పిల్లలు లేరా మీకు?
అమ్మ అబ్బాయి
అమ్మాయి అబ్బాయి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
మిసెస్ బీటెక్.
బీటెక్ మీ మిస్సెసా? మరి ఎందుకు వదిలిపెట్టారు మిమ్మల్ని? మనం మద్యానికి బానిసైనా వ్యసనానికి బానిసైనా మన జీవితం నాశనం అయిపోతాయి. అదే ప్రభువారు నమ్ముకుంటే మీరు ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదు. ప్రభువారు నమ్ముకోండి ఎప్పటికైనా. ప్రభువారు నమ్ముకుంటే ఈ బానిసల నుంచి విడు విడుదల పొందుతాం మనం. నేను కూడా ఒకప్పుడు దేవుని తెలియక బతికే బయట, ప్రభువుని తెలుసుకున్నాక నా జీవితం మారిపోయింది. మీరు కూడా నమ్ముకోండి, విశ్వాసంతో నమ్మకంగా ఉండండి. అదే దేవుడి పత్రం తీసుకోండి యేసు ప్రభు సంబంధించి. యేసుక్రీస్తు గొప్ప పరిశుద్ధుడు, ఆయన మన కోసం కలువరి శిలువలో బలి తిరిగి లేచాడు. ప్రభువుని నమ్ముకోండి, నిత్య జీవం ఇస్తాడు మనకి. ఈ లోకం తర్వాత ఇంకో లోకం ఉంటుంది, అదే పరలోకం. ప్రభువుని నమ్ముకుంటే మనం పరలోకం వెళ్ళగలం, లేకపోతే నరకమే. వందనా. మా దేవుడు సంబంధించిన పత్రం మా యేసు ప్రభు సంబంధించి చదువుకోండి. దేవుడి గురించి ఉంటే తెలుగేనా మీరు?
ఆ, తెలుగు.
దేవుడి గురించి ఉంటే యేసు ప్రభు గురించి, యేసుక్రీస్తు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. మనం ప్రభువుని నమ్ముకోవడంలో మనకున్న శాపాలు పోతాయి. ప్రభువుని నమ్ముకోండి అమ్మా.
అది అందుకని వెళ్ళలేదు.
చర్చికి వెళ్తారా మీరు?
ఆ, వెళ్తా.
అన్నా అన్న ये भगवान पत्र है, यीशु भगवान पत्र ले लो। तेलुगु हिंदी?
हिंदी।
हिंदी हाँ, ये ले लो, ये पट ध्यान कर दो। ये भगवान अच्छा भगवान है, यीशु भगवान। हाँ।